రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు నల్లగొండలో ఉన్నటువంటి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ను ఎమ్మెల్యే క్వార్టర్స్గా మార్చి మరి నల్లగొండ చరిత్ర మరి ఏదైతే ఉన్నదో, మరి ఉమ్మడి జిల్లా కేంద్రము నల్లగొండ పెద్ద గడియారం సెంటర్ అంటే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్. మరి అనేక మంది విఐపీలు, మరి కేంద్ర మంత్రులు, మరి అనేకమైనటువంటి పెద్దలు అతిథులు వచ్చినప్పుడు R&B guest house clock tower సెంటర్లో ఉండేది. మరి దాన్ని గత ప్రభుత్వము ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఒక మోడల్గా చేయాలని చెప్పేసి వాస్తుల పేరుతోనే కేసీఆర్ ఏ విధంగా అయితే చేసిండో, మరి MLA quarter already municipality office పక్కన ఉన్నా కూడా ఈ రోజు గడియారం సెంటర్లో దాన్ని ఎమ్మెల్యే క్వార్టర్స్గా మార్చి మరి ఈ రోజు ప్రారంభించుకున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ మరి దాన్ని ఈ రోజు తీవ్రంగా ఖండిస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తాను పోతే మమ్మల్ని పోలీసులు మొత్తం కూడా అరెస్ట్ చేసి మరి గుర్రంపోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. మరి నిజంగా కోమటిరెడ్డిని అడుగుతా ఉన్నాను సూటిగా, మరి నువ్వు ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నావు, మరి నువ్వు మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ముషంపల్లి రోడ్డు శంకుస్థాపన చేసి 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది, మరి ఇప్పటి వరకు పని పూర్తి చేయలేదు. మరి ఏదైతే గుళ్ళపల్లి ఎక్స్ రోడ్డు నుంచి మరి నర్సింగ్బట్ల మరి రేగట్ట వీధిగా మరి అనేక రోడ్లు ప్రారంభించి మరి ఈ రోజు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయని చేతగాని మంత్రి గాలి మాటలు, హెలికాప్టర్లో తిరగడము, మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి రేషన్ బియ్యాన్ని కూడా హెలికాప్టర్లలో ప్రారంభించుకునే మరి మీ ప్రభుత్వము, మీ మంత్రులు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి ఏదైతే మొన్న ఈ సముద్రంలో పోయే నీళ్లను కూడా హెలికాప్టర్ ఇద్దరు మంత్రుల భేదాభిప్రాయాలతోనే మరి ఈ రోజు మరి సముద్రానికి నీళ్లు వృధాని పంపిస్తున్నారు తప్ప మరి ఈ రోజు ఏదైతే తిప్పర్తి మండలంలో ఉన్నటువంటి D40 ద్వారా ఈ నల్గొండ నియోజకవర్గంలో D40 ద్వారా మరి తిప్పర్తి మండలానికి నీళ్లు ఇవ్వాల్సింది మర్చిపోయి ఇలా అభివృద్ధిని మర్చిపోయి మరి నువ్వు గుర్తు చేసుకో వెంకరెడ్డి గారు, మరి ఆ రోజు మరి ఏదైతే మీ రాష్ట్రంలో అధికారంలో రావడానికి మరి అనేక 6 గ్యారెంటీల పేరుతోని 420 శాతగానే హామీలు ఇచ్చి మరి నువ్వే మీ రాహుల్ గాంధీ సభలోనే మరి పెన్షన్లు మరి వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ 2000 కాదు నేను 4000 ఇస్తా అని చెప్పేసినావు. నీకు దమ్ముందా? ఈ రోజు పెన్షన్ ఇచ్చే దమ్మున్నదా? నీ శాత కాదు, కేవలము మీరు సంపాదించుకోవడము కాంట్రాక్టులు తప్ప వేరే ఆలోచన లేదు. మరి దీన్ని ఏదైతే నువ్వు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ గా క్లాక్ టవర్ సెంటర్ లో మరి నువ్వు ఉన్నదాన్ని మరి మినిస్టర్ క్వార్టర్స్ గా ఏ విధంగా అయితే ఈ రోజు ప్రారంభించుకున్నావో దాన్ని వెంటనే మరి ఏదైతే జీవో తీసుకొచ్చినావో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఎందుకంటే రేపు ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి ప్రభుత్వం మీద మేము నిరసన అనేక కార్యక్రమాలు తెలియజేయాల్సిన సెంటర్ని నువ్వు ఇలా క్యాంప్ కార్యాలయం ఒక బీజేపీ కాంగ్రెస్ కార్యాలయంగా మరి మార్చుకోవడానికి ఒక మినిస్టర్ క్వార్టర్స్ నేమ్ పెట్టుకొని నువ్వు ఈరోజు ప్రారంభించుకున్నావు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నటువంటి R&B guest house ను ఈ రోజు మన యొక్క రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన క్యాంప్ ఆఫీసును ఏదైతే మార్చుకుంటున్నాడో దానిపైన భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమం తెలియజేస్తే ఈ యొక్క పోలీసులను పెట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇవాళ గుర్రంపూడి పోలీస్ స్టేషన్ లో బంధించడం జరిగింది. కాబట్టి వెంటనే వెంకరెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాము, వెంటనే నీ యొక్క ప్రతిపాదన ఉపసంహరించుకోవాలి, లేకుంటే భారతీయ జనతా పార్టీ దశల వారీగా ఉద్యమం చేస్తుంది. అది యొక్క రద్దు చేసేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ దానిపై పోరాడుతుంది. అది R&B guest house గానే ఉండాలి తప్ప ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ ఒక మినిస్టర్ క్యాంప్ ఆఫీస్ గా ఉండకూడదు అనేది భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆర్అండ్బి మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్లగొండలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లేకుండా చేసిన ఘనత వెంకటరెడ్డి గారికి దక్కుతుంది. వాస్తు పిచ్చితోటి ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉందో అది వాస్తుకు సరిగా లేదని నల్లగొండల గత నేను పుట్టినప్పటి నుంచి కూడా ఉన్న గెస్ట్ హౌస్ ను రెనోవేషన్ చేసి భవ్యమైన మందిరం నిర్మించినాక, భవ్యమైన భవనం నిర్మించినాక దాన్ని వాస్తు పిచ్చితోటి ఆ మంత్రి గారి గెస్ట్ హౌస్ గా నిర్మించడాన్ని మేమందరం కూడా ఖండిస్తున్నా, భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇప్పటికైనా మంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పెద్ద గడియారం వద్దనే ఉంచాలని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు, అనేక మంది ఎంపీలు, ఇటు ఆంధ్రాకు తెలంగాణకు మధ్యలో ఉన్న మన యొక్క నల్లగొండ, అదేవిధంగా నల్లగొండ జిల్లాల అంతర్జాతీయ గుర్తింపు పొందిన నాగార్జున సాగర్ కూడా ఉన్నది. అనేక మంది ప్రతినిధులు, అనేక మంది టూరిస్టులు కూడా ఇక్కడికి వచ్చేస్తారు. వాళ్ళ విడిదికి చక్కటి భవనం ఉండాలి. ఈయన పర్మనెంట్ గా ఆర్అండ్బి మధ్య నేనే ఉంటాననే ఉద్దేశంతో ఆ యొక్క భవనానికి మంత్రి గారి గెస్ట్ హౌస్ గా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అతని ఆలోచన విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.